అటవీ శాఖ అధికారులతో పాటు ఇతర ప్రభుత్వ శాఖల అధికారుల వేధింపుల నివారణకు తప్పనిసరిగా కృషి చేస్తామని రాష్ట్ర sawmillers and timber depot owners association ప్రతినిధులు కొండలరావు ద్వారా రామకృష్ణ, వెంకట సుబ్బయ్య మరియు Ongole town association president Mogalapu Satyanarayana alias Babu హామీ ఇచ్చారు. ఒంగోలు కర్నూలు రోడ్లోని హోటల్ సింధూరాలో ది ప్రకాశం జిల్లా sawmillers and timber depot owners association నూతన కార్యవర్గాన్ని ఎంపిక చేశారు. ఒంగోలు టౌన్ అసోసియేషన్ అధ్యక్షుడు మొగలపు సత్యనారాయణ అలియాస్ బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నూతన కమిటీ ఏర్పాటు చేశారు. జిల్లా అధ్యక్షుడిగా ఒంగోలుకు చెందిన ముత్తిరెడ్డి సుబ్బరామయ్య, కార్యదర్శిగా సింగరాయకొండకు చెందిన పద్మనాభుని శ్రీనివాసరావు, ఉపాధ్యక్షుడిగా ఎర్రగొండపాలెంకు చెందిన శనగ నారాయణ రెడ్డి, సంయుక్త కార్యదర్శిగా మార్కాపురానికి చెందిన సిహెచ్ ఆంజనేయులు, కోశాధికారిగా ఒంగోలుకు చెందిన బత్తుల రమేష్ బాబు తదితరులు నూతన కమిటీకి ఎంపికయ్యారు. జిల్లా నూతన కమిటీని టౌన్ అసోసియేషన్ అధ్యక్షుడు మొగలపు బాబు ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. అటవీ శాఖ అధికారులతో పాటు ఇతర శాఖల అధికారుల నుండి ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి చర్చించుకుని తీర్మానం చేశారు. ఈ సార్వత్రిక ఎన్నికల అనంతరం ఏర్పడబోయే కొత్త ప్రభుత్వానికి తమ సమస్యలను నివేదిస్తామని, వాటి పరిష్కార దిశగా కృషి చేస్తామని అసోసియేషన్ ప్రతినిధులు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పట్టణ అసోసియేషన్ సెక్రటరీ I Nageswararao, కోశాధికారి పాబోలు ఆంజనేయులు మరియు పలువురు టింబర్ యజమానులు, సామిల్ యజమానులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా timber and sawmill owners association ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఇప్పటి నుంచి మా బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తూ వైస్ ప్రెసిడెంట్గా శనగా నారాయణ రెడ్డి గారు, నాగేంద్ర రెడ్డి గారు త్రిపురాంతకం, శనగా నారాయణ రెడ్డి గారు ఎర్రగొండపాలెం, సెక్రటరీగా శ్రీనివాసరావు గారు సింగరాయకొండ. కొత్త బాడీని ప్రకాశం జిల్లా బాడీని ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులుగా వేమ వెంకట సుబ్బయ్య గారు కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా మా శాయశక్తుల ఈ టింబర్ అసోసియేషన్కి మా సేవను కొనసాగిస్తూ ఉంటామని ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం.
సమస్యలు వచ్చేసి ఇప్పుడు టింబరు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు ఏంటంటే సాంకేతికంగా వస్తున్న మార్పుల కారణంగా ఈ డబ్ల్యూపీసీలు, యూపీవీసీలు ఇవన్నీ వస్తున్నాయి. టింబర్ వాడకం తగ్గుతూ ఉంది ఒకవైపున. తర్వాత కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి నేషనల్ ట్రాన్సిట్ పాస్ సిస్టమ్ అనేది ఒక సమస్య. తర్వాత ఆగ్రో ఫారెస్ట్రీ అనేది, అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయాలు అమలు చేయడానికి కష్టంగా ఉన్నాయి. వ్యాపారస్తులు ఎన్టీపీఎస్ తీసుకురాబోతున్నారు. అంటే కొన్ని రాష్ట్రాల్లో ట్రయల్ అండ్ ఎర్రర్ బేస్లో ఆల్రెడీ అమల్లో పెట్టున్నారు. మన ఆంధ్రాలో కూడా నేషనల్ ట్రాన్సిట్ పాస్ సిస్టమ్ అనేది త్వరలో అమలు చేయాలనేది కేంద్రం ఆలోచనగా ఉంది. దాన్ని ఇప్పుడున్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ప్రకారం అమలు చేయడం కష్టం కాబట్టి దాన్ని మేము అంటే మార్పు చేసి సౌలభ్యంగా అంటే అందరికీ అమలు చేయడానికి వీలుగా వెసులుబాటు కల్పించాలనేది మా కోరిక. దాని గురించి ఈ పత్రికా ముఖ పత్రికా ముఖంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనకి ఆగ్రో ఫారెస్ట్రీ చట్టంలో కూడా అది అందరూ అమలు చేసే విధంగా చట్టంలో విధానాలు లేవు. అది కూడా మార్పు చేయాలని కోరుకుంటా ఉన్నాం. అంటే ఇప్పుడు ఆన్లైన్ పర్మిట్లు, ఫారం టు పర్మిట్స్ ఇవ్వాలనేది గవర్నమెంట్ ఎన్టీపీఎస్ ద్వారా ఇవ్వాలనేది గవర్నమెంట్ ఆలోచన. ఇప్పుడు ఆల్రెడీ జిఎస్టీ రిజిస్ట్రేషన్ ద్వారా మేము ఏదైతే యూజర్ ఐడి పాస్వర్డ్ ఉపయోగించి వేబిల్లు, ఈ వేబిల్ అంటే ఎలక్ట్రానిక్ వేబిల్లు మేము డౌన్లోడ్ చేసుకుంటున్నామో, అదేవిధంగా ఎన్టీపీఎస్ సిస్టంలో కూడా ఆ వెసులుబాటు కల్పిస్తారని, ఫారెన్ టు పర్మిట్ను ఆన్లైన్ ద్వారా తీసుకోవడానికి వెసులుబాటు కల్పిస్తారని మేము ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతున్నాం.
Shri Sai sawmill and timber depot Yerragondapalem. నన్ను ఈరోజు ప్రకాశం జిల్లా సామిల్ అసోసియేషన్ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా నియమించిన రాష్ట్ర అధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షుల వారికి, అలాగే ప్రకాశం జిల్లా సామిల్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి ఈ సామిల్ టింబర్ డిపోలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈరోజు ట్రాన్సిట్ పర్మిట్లు కానివ్వండి, అలాగే ఈ పారిశ్రామిక కారిడారు మా జిల్లా మొత్తంలో కూడా ఎక్కడా లేదు. అలాంటి చోటనే వాళ్ళు మిషన్లు పెట్టుకోవాలనేది ఒక జీవో పాస్ చేసి ఉన్నారు. అందువలన ఈ సంక్షోభంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ సామిల్ అసోసియేషన్ వారికి సహకరించి, ఎందుకంటే దీని మీద కొన్ని వందల మంది జీవనాధారం కొనసాగుతుంది. అందువలన దీనివలన ప్రత్యక్షంగా పరోక్షంగా అందరికి కూడా జీవనోపాధి జరుగుతుంది. అందువలన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ ట్రాన్సిట్ పర్మిట్ విధానము కొంతకాలము వేచి ఉండి దీని సాధ్యసాధ్యాలను పరిశీలించి అమలు చేయవలసిందిగా కోరుతున్నాం.
నేను Ongole wood complex timber and com sawmill owners association ప్రెసిడెంట్ని. ఈ రోజున సింధూరా హోటల్ నందు ప్రకాశం జిల్లా టింబర్ అండ్ సామిల్ ఓనర్స్ నూతన కార్యవర్గం ఎన్నిక కోసం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి స్టేట్ ఫెడరేషన్ నుంచి సెక్రటరీ గారిని, ప్రెసిడెంట్ గారిని, ట్రెజరర్ గారిని అందరినీ పిలిచాం. వాళ్ళు రాష్ట్రంలో మాకున్నటువంటి ఇబ్బందుల గురించి కూడా పూర్తిగా వివరించారు. తర్వాత ఎన్నిక చేశాం బాడీని.
మళ్ళీ తర్వాత మీటింగ్ కూడా ఉంటుంది కాబట్టి మాకుండే సమస్యలన్నీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించే ఎక్కువగా ఉంటాయి, వాళ్ళ గురించే చెప్పొచ్చు. అది స్టేట్ లెవెల్లో స్టేట్ ఫెడరేషన్ వాళ్ళు మాట్లాడాల్సిందే కానీ మా వల్ల కాదు. అందుకని స్టేట్ ఫెడరేషన్ ఆహ్వానించి వాళ్ళకి మా సమస్యలు విన్నవించుకున్నాం. కాకపోతే జిల్లా లెవెల్లో ఏంటంటే కొత్త బాడీగా ఏర్పడారు కాబట్టి వీళ్ళు కూడా జిల్లా లెవెల్లో వీళ్ళ వంతు కృషి చేసి జిల్లా వాళ్ళందరికీ న్యాయం చేకూరుస్తారని కొత్త బాడీని వీళ్ళు నిర్ణయించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొత్త బాడీ వాళ్ళు కూడా ఆ విధంగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
Okay sir.